pcod ఉంటే పిల్లలు పుట్టరా? ఈ ప్రశ్నకి ఈ వీడియోలో సమాధానం చెప్తాను. నాకు బాబు పుట్టిన తర్వాత pcod అయితే మాత్రం వచ్చిందండి. అంటే నీటి బుడగలు అంటారు కదా, ఆ విధంగా నీటి బుడగలు వచ్చి మనకి ఆడవాళ్ళ ప్రాబ్లమ్స్ వల్ల అయితే మాత్రం అలాంటివి ఏమీ నాకు ఉండదు. ఇంకా pcod ఎప్పుడైతే వచ్చిందో ఒళ్ళు కూడా ఇంకా అదంతట్లదే ఇంకా ఇది అవ్వడం అయితే స్టార్ట్ అయ్యింది. ఒక ఆమె అన్నారు, నీకు pcod ఉందట కదా, నీకు మరి పిల్లలు పుట్టరైతే అనేసి అని అన్నారు. ఇంకా నాకు ఫస్ట్లోనే చాలా బాధ అనిపించింది. ఆ మాట విని వెంబటే చాలా చాలా బాధ అనిపించింది. అయితే ఇంకా ఆమెకి నేను సమాధానం ఏం చెప్పలేదు, వచ్చేసాను. ఎందుకంటే పల్లెటూరులో కొంతమంది చేదస్తులు ఉంటారు, ఇంకొందరు అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారు. pcod అన్నది నిజమే, ఒకవేళ ఉంటే పిల్లలైతే కలగరు. ఇంకా అది మంచిగా క్లియర్ అయితే మాత్రం ఖచ్చితంగా పుడతారు. ఒక తల్లిగా మీరు ఇవ్వాల్సింది ధైర్యంగా ఇవ్వాలి. ఏంటంటే, అమ్మ పర్వాలేదులే, pcod ఉన్న మెడిసిన్ యూస్ చేయండి, హాస్పిటల్కి వెళ్ళండి అని చెప్పి అనాలే తప్ప ఇంకా నీకు ఎవరు పుట్టరు, నీకు ఇంకా ఒక్కడే అని చెప్పి ఎవరి మనసు కూడా గాయపెట్టొద్దండి. ఇప్పటికే మాకున్న ప్రాబ్లమ్సే చాలా ఉన్నాయి. అలాంటిది లేనిపోని అనుమానాలు పెడితే ఇంకా బాధ అనిపిస్తుంది. నా డ్రీమ్ అంటూ ఒక్కటే, నేను ప్రజెంట్ ఇప్పుడు ఒక్కరిదాన్ని కాబట్టి అన్నదమ్ములు లేకపోతే ఎంత బాధ అనిపిస్తుందో అది నాకే తెలుసు. అలాంటిది నా కొడుక్కి మాత్రం అలా అయితే చెయ్యను. మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, ఫస్ట్ నుంచే రెండో బేబీ కూడా మనకు ఉండాలి, ఒక్కరితోటే మనం ఆగకూడదని చెప్పి, అంటే మంచిగా ఇద్దరిని కూలో నాలో ఏదో ఒకటి చేసుకొని చక్కగా పెంచుకుందాము అని చెప్పి అయితే ఎప్పటి నుంచో మామైతే మాత్రం ఆ మాట మీద ఉన్నాము. అలాంటిది ఇది మధ్యలో కొందరికి స్ప్రెడ్ అయిందంట ఊర్లో, ఇలా pcod ఉంది అని చెప్పి. స్ప్రెడ్ అయినంత మాత్రాన అది పెద్ద జబ్బు ఏం కాదండి. వీలైనంత వరకు ధైర్యం చెప్పండి. ఒకవేళ సొల్యూషన్ అనేది తెలిస్తే వాళ్ళకి చెప్పండి, అంతేగాని ఇంకా నీకు అసలు కలగే కలగరు, నీకు ఇంకా పుట్టే పుట్టరు అని అయితే మాత్రం అస్సలు అనొద్దు. ఎందుకంటే ఆ తల్లి ఎంత బాధపడుతుందో అది తనకు మాత్రమే తెలుసు. కొంతమందికి పిల్లలు లేరనమాట. పిల్లలు లేని వాళ్ళకేమో ఇది గొడ్రాలు, ఇది దీనికి పిల్లలు లేరని చెప్పి అవతల ఆమెకు అంటారు. ఒకవేళ పిల్లలు పుట్టి ఒకవేళ pcod, thyroid ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తే వీళ్ళకి మరి పిల్లలు పుట్టరు అని చెప్పి వంకలు అయితే పెడతారు. పుట్టినా పుట్టకపోయినా అదేమైనా మీ మాట ద్వారా అయితే అవ్వదు కదా, దేవుడు ఇవ్వాలి. ఎవ్వరము దానికైతే మాత్రం ఇంకా మన మాట మీదే కాస్తే కాస్తారు, లేదంటే లేదు, మనదే శాసనం అన్నట్టు మాట్లాడకూడదు. నాకు తెలిసినంత వరకు వీలైనంత వరకు ఎవరికైనా పిల్లలు లేకపోతే ధైర్యం వరకు ఇవ్వండి, అంతేగాని లేనిపోని డౌట్లు అయితే పెట్టొద్దు. ఇంకా ఈ పూట వీడియో ఇదే. Have a nice day.